అందరికీ నమస్తే అండి, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే, సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా, అందరిలాగే మేము కూడా సమ్మర్ వెకేషన్కి ఒక లాంగ్ ట్రిప్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికనేసి అయితే చెప్పనండి, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్లో కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు గెస్ చేసి కామెంట్ చేయండి. సో వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనే విషయం అయితే చెప్తాను. దానికోసమే లగేజ్ సర్దేద్దామని అయితే తీసేసాను అనమాట. ట్రిప్ మొత్తం ఫార్టీ డేస్ అనమాట, చాలా రోజులు కాబట్టి కొంచెం లగేజ్ భారీగానే ఉంటుంది. ఇగోండి లగేజ్ సర్దడం అయితే స్టార్ట్ చేసేసాము. ఈరోజు నైట్కి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా నాకు లగేజ్లు అవన్నీ ముందు ముందే సర్దుకుంటే అంత మంచిగా సర్దుకోలేను అనమాట. అన్నీ ఒకటే దగ్గర పెట్టుకొని అన్నీ రెడీ అయిన తర్వాత ఒకటేసారి సర్దుకుంటే కొంచెం మంచిగా అనిపించిద్ది. అందుకే ముందు ముందు అన్నీ హడావుడి చేసేసి ఏమీ సర్దేను అనమాట. ఇంక వెళ్ళేటప్పుడు నైట్ వెళ్తున్నామంటే పొద్దున్న టైంలో సర్దేసుకుంటాను. ఇంకా మా ముగ్గురికి వెళ్ళేది నేను, మా స్నూపీ, మా మ్యాంకో గడు అనమాట. ముగ్గురు కాబట్టి ముగ్గురికి మూడు సూట్ కేసులు అయితే రెడీ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి మా స్నూపీ సూట్ కేసు, ఇది వచ్చేసి మా మ్యాంకో గడిది అనమాట, ఇది వచ్చేసి నాదనమాట. ఇంకెవరి లగేజ్ వాళ్ళు, ఎవరి సూట్ కేసుల వాళ్ళు సర్దుకొని బయలుదేరడమే. ఇంక ఇవి సర్దేద్దామని అయితే బయటికి తీసేసాము. ఫస్ట్ ఎవరికి సర్దుదాం? ఫస్ట్ ఫస్ట్ దమ్ ముందుకొచ్చి చెప్పు మరి.
నాది
ఫస్ట్ ఎవరికి సర్దుదాం?
నాది.
ఫస్ట్ మా స్నూపీ సూట్ కేసు సర్దాలంటే సర్దడం అయితే స్టార్ట్ చేసేద్దాము. ఏ లోపలికి పోదేంటి? బెడ్ మీద పెట్టు సర్దడానికి. ఓపెన్ చేయి. ఆల్రెడీ కొన్ని డ్రెస్సులు పెట్టేశావు కదా, ఆల్రెడీ ఊరి కోసం కొనుక్కున్న డ్రెస్సులు అయితే కొన్ని ఆల్రెడీ పెట్టేసింది. అవన్నీ బయటికి తీయి, అన్నీ మడత పెట్టి మళ్ళీ లైన్గా పెట్టుకుందాం. అవన్నీ బయటికి తీసి పక్కన పెట్టు. ఓ భలే ఉంది మా స్నూపీ డ్రెస్ మీద మా స్నూపీనే ఉంది. ఒక్కటి కాదు మూడు స్నూపీలు ఉన్నాయి. బాగుందిలే, అన్నీ తీసి పక్కన పెట్టు, మేము సర్దుదాం. మళ్ళీ అవన్నీ ఓపెన్ చేయకు అమ్మో, అవన్నీ ఓపెన్ చేయకు. వావ్ మిక్కీ మౌస్, వావ్ చాలా బాగుంది. ఇప్పుడు వద్దులే, తర్వాత వేసుకునేటప్పుడు చూపించవచ్చు. అవన్నీ పక్కన పెట్టు. ఇంకొన్ని డ్రెస్సులు కూడా బయటికి తీసేస్తాను, లోపల పెట్టేద్దామని.
ఇదిగోండి ఈ డ్రెస్సెస్ అన్నీ మా స్నూపీవే. ఇప్పుడు ఫస్ట్ మా స్నూపీ సూట్ కేసు సర్దాలంట. సూట్ కేసు సర్దేసిన తర్వాత నా సర్దుకుంటా. మా మ్యాంకో గడి మా మ్యాంకో గడి సర్దుకుంటాను అన్నాడు. వాడికి ఎక్కువ లగేజ్ ఏం లేదు. సూట్ కేసు అయితే పెద్దగా ఉంది కదా, లగేజ్ మాత్రం వాడికి తక్కువే. నాలుగు షార్ట్లు నాలుగు టీ షర్ట్లు పెట్టుకుంటే కాలం గడిచిపోద్ది అనమాట. ఏంటి ఏం చేస్తావు నువ్వు? పెట్టేసుకుంటావా నీవన్నీ? ఏం మడతలు పెట్టేసి
నాకు మడత పెట్టడం రాదు.
నేను మడత పెట్టిస్తా, నేను పెట్టుకోదా ఇక్కడ దించాను. నేను అన్ని మడత పెట్టేసిస్తా. ఫైనల్గా లగేజ్ సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి నా బ్యాగ్ అనమాట. ఇది మా స్నూపీ బ్యాగు, ఇది మా మ్యాంకో గారి బ్యాగు. ముగ్గురు లగేజ్లు కూడా మూడు సూట్ కేసులో సర్దేశాను. వాళ్ళిద్దరు అయితే ఎప్పుడో సర్దేశాను అనమాట. నాదైతే ఈ రోజే సర్దుకున్నాను. ఇంకా మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే బయలుదేరినంత వరకు కూడా ఏదో ఒకటి బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఉంటూనే ఉంటది. అది మర్చిపోయాము ఇది మర్చిపోయాము అనేసి వెళ్ళినంత వరకు కూడా పెడుతూనే ఉంటామన్నమాట. బస్ టైం అయ్యి బయటకు కదిలినంత వరకు కూడా మనకి సర్దుడు ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అవ్వదు. ఏదో ఒకటి సర్దుతూనే ఉంటాము. నైట్ టెన్ థర్టీకి బస్ అనమాట. మనకి ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడే అన్నం తిన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఏదేది మర్చిపోయినా అదంతా చూసుకొని ఫైనల్గా చెక్ చేసుకొని సర్దేద్దామని అయితే తీసేశాను. ఇంకా మా పిల్లలు ఇద్దరు ఉన్నారంటే నేను ఒక పక్క సర్దుతా ఉంటే ఇవన్నీ తీసి బయటేస్తున్నారనమాట. నాకైతే డబుల్ పని అవుతుంది. వాళ్ళిద్దరికి అన్నం పెట్టేసి బయట పెట్టేశాను అనమాట. డోర్ లాక్ చేసేసి మళ్ళీ సర్దడం అయితే స్టార్ట్ చేశాను. దీనికి లాక్ వేసేసి పక్కన పెట్టేశాను అనుకోండి, ఇంక గొడవే ఉండదన్నమాట. ఇంకా నాకైతే ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే ఇంకా పొద్దు నుంచి టెన్షన్ వచ్చేసిద్ది అనమాట. అక్కడికి చేరుకుని సేఫ్గా వెళ్ళినంత వరకు కూడా ఫుల్ టెన్షన్ వచ్చేసిద్ది అనమాట. పడుకున్న నిద్ర పట్టదు. మళ్ళీ మనకు బస్సులో నిద్ర పట్టిద్దో పట్టదో తెలియదు కదా. కాబట్టి కొద్దిసేపు అయితే అలా రెస్ట్ తీసేసుకుందాము లాకేసేసి. ఇంకా మా మ్యాంకో గడు చూసాడా మా మ్యాంకో గడు చూసారా, అక్కడికి వెళ్తే మళ్ళీ తాటి ముంజలు దొరుకుతాయో దొరకవనేసి ఏమో తాటి ముంజలు కొనుక్కొని తెచ్చుకున్నాడు. ఇప్పుడే అన్నం తినేసిన తర్వాత కొన్ని తిన్నాడు అనమాట. నాకు ఒకటి అడిగితే ఇవి తీసుకొచ్చి పెట్టాడు అనమాట. ఇంక ఇవి తినేసి మధ్యాహ్నం కాబట్టి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మనం సాయంత్రం పనంతా కంప్లీట్ చేసుకొని నైట్కి కాబట్టి టెన్ థర్టీకి అలా ఫ్రెష్గా మనం రెడీ అయిపోయి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోదాము.
నైట్ ఎయిట్ థర్టీ అయిపోతుందనమాట. మనకు బస్సు వచ్చేసి టెన్ థర్టీకి కాబట్టి డిన్నర్కి ఎక్కడ ఆఫ్ చేయరు. మనం ఇంట్లోనే డిన్నర్ చేసేసి బయలుదేరాలి. మా మ్యాంకో గడికి రైస్ పెడతానంటే రైస్ వద్దనేసి బయట నుంచి ఏదైనా టిఫిన్ తెచ్చుకుంటా అని చెప్పేసి బయటికి వెళ్ళి రుమాలి రోటీ అయితే తెచ్చుకున్నాడు. వాడికి టూ, మా స్నూపీకి టూ తీసుకొచ్చుకున్నాడు అనమాట. ఇంకా ఫ్రెష్గా స్నానం చేసేసి టిఫిన్ కూడా చేసేసాడు. ఇంకా టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోనే అయిపోతుంది. ఇక నేనైతే టిఫిన్ ఏం చేయలేదండి. జర్నీ అప్పుడు నేను ఎక్కువగా ఏమీ తిన్నానమాట. ఇంకా బస్ స్టాండ్కి అయితే బయలుదేరి వచ్చేసాము. బస్ స్టాండ్కి వచ్చాక ఎక్కువసేపు ఏమీ వెయిట్ చేయలేదన్నమాట. టూ మినిట్స్ అలా వెయిట్ చేసామో లేదో మా బస్ అయితే వచ్చేసింది. ఇంకా బస్సు కింద డిక్కీలో మా లగేజ్లన్నీ పెట్టేసామన్నమాట. మొత్తం త్రీ సూట్ కేసులు, ఒక చిన్న బ్యాగ్ అయితే తీసుకొచ్చాను. ఇంక ఇది వచ్చేసి ఏసీ బస్ కాబట్టి కింద డిక్కీలో లగేజ్లు అంతా పెట్టేస్తారు కాబట్టి ఇంకా లగేజ్లన్నీ కింద లోపల డిక్కీ లోపలికి అయితే ఎక్కించేసామన్నమాట. ఇంకా బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. బస్ లోపలికి ఎక్కేసాము. ఈ బస్సు వచ్చేసి బిఎస్ఆర్ ట్రావెల్స్ అంట. బస్సు అయితే చాలా నీట్గా ఉంది. కొత్త బస్సు అనుకుంటాను. ఇంతకీ మా జర్నీ ఎక్కడ వరకు అయితే చెప్పలేదు కదా. మా జర్నీ వచ్చేసి హైదరాబాద్ వరకు అనమాట. భద్రాచలం నుంచి హైదరాబాద్ వరకు నైట్ టెన్ థర్టీ బస్కి అయితే రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసాము, బస్సు ఎక్కేసాము, బస్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. మేము ఎప్పుడు బస్ జర్నీ చేసినా సరే ఇలా స్లీపింగ్ ఏసీ బస్ అయితే రిజర్వేషన్ చేయించుకుంటాము. అందులో లోవర్ బెర్త్ అయితే మా మ్యాంకో గడికి అస్సలు ఇష్టం ఉండదు. అప్పర్ బెర్త్ని ఎక్కువగా ఇష్టపడతాడు. లాస్ట్ టైము శ్రీకాకుళం మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఇట్లాగే పిల్లలతో కదా అప్పర్ బెర్త్ అయితే ఒకవేళ నిద్రలో కింద పడిపోతారేమోననేసి లోవర్ బెర్త్ రిజర్వేషన్ చేయించుకుంటే చాలాసేపు చికాకు చేసి ఏడ్చాడనమాట. ఎందుకు నాకు నచ్చదు కదా అప్పర్ బెర్త్ చేస్తే హాయిగా ప్రశాంతంగా పడుకోవచ్చు కదా అనేసి అయితే వీళ్ళిద్దరైతే బస్సు ఎక్కడం ఎక్కడంతో ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా తినడం అయితే స్టార్ట్ చేసేసారు. మా మ్యాంకో మా స్నూపీ ఎప్పుడైనా సరే బస్ జర్నీ కానీ ట్రైన్ జర్నీస్ కానీ చేసినప్పుడు ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే బస్ జర్నీ చేసేటప్పుడు ఫుడ్కి చాలా దూరంగా ఉంటాను, ఎందుకంటే నాకు బస్ పడదు. ఇంకా బస్సులో తిన్నానంటే చూసేది ఏమీ లేదు, ఎంబటే వామిటింగ్స్ అనమాట. అందులో ఇది ఏసీ బస్సు, ఒకటే కడుపులో తిప్పేస్తుంది. ఎక్కడం ఎక్కడంతో ఫేస్ ఎక్స్ప్రెషన్ అంతా మారిపోయింది అనమాట. వచ్చేటప్పుడు ఏమీ తినకుండా వచ్చాను కాబట్టి సరిపోయింది. ఏమైనా తిన్నానంటే ఇంక అంతే సంగతి. ఏసీ బస్సు, అందులోనూ కొత్త బస్సు అనుకుంటాను, ఒకటే స్మెల్ అనమాట, కడుపులో తిప్పేస్తుంది. ఇంకా మన స్టాప్ వచ్చి దిగినంత వరకు కూడా కొంచెం కష్టమే. మా మ్యాంకో స్నూపీ ఎప్పుడూ ఎయిట్ థర్టీకే ఇంట్లో టిఫిన్ చేసేసారు కదా, టెన్ థర్టీ అయిపోతుంది. టిఫిన్ చేశారు కాబట్టి కొంచెం ఆకలి అవుతుందంట. ఎక్కేటప్పుడు బస్సులో ఇలా చికెన్ మంచూరియా తిందామనేసి అయితే చికెన్ మంచూరియన్ అయితే తెచ్చుకున్నారు. ఇంకా వీళ్ళిద్దరూ బస్సులో ఏం తిన్నా ఏం కాదనమాట. వీళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు. నాకంటే ఎక్కువ శాతము చిన్నప్పుడు బస్సుల్లో వాటిల్లో తిరగలేదు కాబట్టి బస్సు పడదనమాట. వీళ్ళిద్దరూ పుట్టినప్పటి నుంచి ఇంకా అమ్మ వాళ్ళది శ్రీకాకుళం కాబట్టి భద్రాచలం నుంచి శ్రీకాకుళం వెళ్ళాలంటే ఈరోజు సాయంత్రం నాలుగింటికి ఎక్కామంటే రేపు పొద్దున్న ఎనిమిది అయ్యేది దిగేసరికి.
అటు ఇటు బస్సుల్లో తిరగడం వల్ల వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఈ బస్ జర్నీ అయితే అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇలా స్లీపర్ క్లాస్ బస్సులు అట్లా వచ్చేసాయి. కానీ మా పెళ్ళైన కొత్తలో అయితే పలాస బస్సు అనేసి మా ఊరికి ఒకటే ఉండేదన్నమాట. నెక్స్ట్ వైజాగ్ వరకు కూడా ఉండేవి. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఎక్కామంటే రేపు పొద్దున్న ఊర్లో దిగేసరికి ఎనిమిది అయ్యేదనమాట. అది కూడా ఇంకా కూర్చొని ప్రయాణం చేయడమే. పొద్దున్న దిగేసరికి కాళ్ళు అన్ని నొప్పులు వచ్చేసి ఇంకా మనుషులు మనుషుల్లాగా ఉండేవాళ్ళం కాదనమాట. చాలా ఇబ్బంది అయిపోయేది. జర్నీ అంటే అట్లా ఉంటుందన్నమాట. మా ఊరు వెళ్ళాలంటే ఇప్పుడు కూడా చాలా భయం వేస్తుంది. మా స్నూపీకి కూడా ఈ బస్సులో ఏసీ స్మెల్ పడట్లేదంట. ముక్కుకి చున్నీ గట్టిగా కట్టేసింది. ఒక పక్క చికెన్ పకోడీ తింటూనే ఒక పక్క మొహం మొత్తం క్లోజ్ చేసేసింది. ఎలా తింటామని అడిగితే ముక్క తినేటప్పుడు చున్నీ ఓపెన్ చేసి తింటుంది, మళ్ళీ క్లోజ్ చేసేస్తుంది అనమాట. దానికి కూడా ఏసీ స్మెల్ అస్సలు పడట్లేదంట. కడుపులో తిప్పేస్తుంది మమ్మీ అంటూనే ఒక పక్క చికెన్ పకోడీ తినేస్తుంది. ఇంకా నాకైతే ఈ స్మెల్కి నైట్ అంతా అస్సలు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు హైదరాబాద్లో దిగిపోతాం అన్నట్లయితే అనిపించింది. ఇంక ఈ చున్నీ వచ్చేసి పడుకునేటప్పుడు ఫేస్ మొత్తం కనబడకుండా క్లోజ్ చేసేసి పడుకున్నానమాట. జస్ట్ అలా రిలాక్స్ అయ్యానమాట. అస్సలు నిద్ర పట్టలేదు. ఇంక వీళ్ళిద్దరైతే చికెన్ పకోడీ తినేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని చక్కగా పడుకున్నారు. ఒక్కోసారి జర్నీ చేసేటప్పుడు ఇలా ఏసీ బస్సులో అంతగా అనిపించదు, కానీ ఈ బస్సులో మరీ చిరాకు వచ్చిందనమాట. స్మెల్ అయితే మరీ దారుణంగా ఉందన్నమాట. ఏసీ కూడా చాలా బాగా ఉండేసరికి చాలా ఇబ్బంది అయిపోయింది. దిగేటంత వరకు కూడా అస్సలు నిద్ర పట్టలేదు. నార్మల్గా అయితే మా టికెట్లు హైదరాబాద్ వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అని ఉందిలే, కానీ మేము బస్ స్టాండ్ వరకు వెళ్ళే పని లేదనమాట. మా స్టాప్ ముందే వచ్చేసిద్ది. ఇంకా మా స్టాప్ దగ్గర అయితే ఫోర్ థర్టీకే దిగిపోయాము. నైటు మా పిల్లలిద్దరూ ఫుల్గా నిద్రపోయారు. నేను జస్ట్ అలా ఒక గంట రిలాక్స్ అయ్యాను. ఇంకా మా మామయ్య కారులో తీసుకెళ్ళడానికి వస్తారనేసి ఆయన కోసం ఇక్కడ రోడ్ మీద వెయిట్ చేస్తున్నాము. నైట్ టైం కాబట్టి మనకి ట్రాఫిక్ అది ఏమీ ఉండదు కాబట్టి అనుకున్న టైం కంటే ముందే రీచ్ అయిపోయాము. అప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయింది. హైదరాబాద్లో మనకి రాత్రికి పగలకి అస్సలు తేడాయే ఉండదు. Early morning four four thirty టైంలో కూడా వెహికల్స్ ఫుల్గా తిరుగుతున్నాయి. రోడ్ల మీద జనాలు అయితే పగలున్నట్లే ఉన్నారనమాట. అదే మన ఊర్లో అయితే నాలుగు నాలుగున్నర టైం అప్పుడు అసలు రోడ్ల మీద ఎవరు ఒక్కరు కూడా కనిపించరు. మనకి ఇక్కడ హైదరాబాద్లో పగలకి నైట్కి తేడాయే ఉండదు. Early morning four four thirty అప్పుడు కూడా నైట్ ఎయిట్ ఓ క్లాక్ అప్పుడు జనాలు ఎట్లయితే ఉన్నారో అట్లాగే ఉన్నారు. వెహికల్స్ అయితే తెగ తిరుగుతూ ఉన్నాయి. ఇంకో ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసామో లేదో మా మామయ్య కారులో వచ్చారు. కారు ఎక్కేసి ఇంకా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము దిగిన స్టాప్ దగ్గర నుంచి మా అక్క వాళ్ళ ఇల్లు అయితే హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది కారులో కాబట్టి ఇంకా ఎర్లీగానే వచ్చేసాము. మా అక్క వాళ్ళ ఇల్లు వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. ఇంకా లిఫ్ట్లో ఎక్కేసి ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము. మేము వెళ్ళాల్సిన ప్లేస్ దగ్గరకు అయితే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే బయలుదేరాలి. అందుకే ముందు రోజే హైదరాబాద్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ రోజంతా రెస్ట్ తీసేసుకొని next day early morning two o'clock నుంచే బయలుదేరాలి. ఇంక మా మ్యాంకో గడు చూసారా, లగేజ్లన్నీ లిఫ్ట్లో వదిలేసి ఇద్దరు చేతులు ఊపుకుంటూ కింద దిగిపోయారు అనేసి అయితే మా మీద తెగ సీరియస్ అయిపోతున్నాడు. ఇంకా వాడే లగేజ్లన్నీ బయటికి తీసుకొచ్చాడు. మేము ఇంటి దగ్గరకు వచ్చేసరికి టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయింది. నైట్ అంతా నిద్ర లేదనేసి వచ్చిన తర్వాత ఒక గంట అలా పడుకొని రెస్ట్ తీసేసుకున్నాము. లెగిసి ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట.
ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇల్లు, ఓన్ అపార్ట్మెంటే. చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అనమాట. ఏరియా అంతా చాలా నీట్గా పీస్ఫుల్గా ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా ఇక్కడ చాలా దగ్గర, ట్వంటీ మినిట్స్లో మెయిన్ రోడ్డుకి కూడా వెళ్ళిపోవచ్చు. ప్రతి వెడ్నెస్డే వెడ్నెస్డే మనకి ఇక్కడ అపార్ట్మెంట్స్ కిందే పెద్ద మార్కెట్ అయితే జరుగుతుంది. అక్కడ మనకి దొరకందంటూ ఏది ఉండదు. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. Home tour full video already మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంకెవరైనా చూడనట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.